హాయ్ అండి, మనం rajahmundry తాడితోటలో శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ wholesale షాప్కి వెళ్ళబోతున్నాం. షాప్ అడ్రస్ rajahmundry Tadithota తూర్పు గేటు ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ పక్కనే ఇలా మేడపైకి మెట్లు ఉంటాయి చూడండి, నేను ఎక్కుతున్నాను. చాలా మందికి అడ్రస్ అయితే అర్థం కావట్లేదండి, అందుకే మళ్ళీ ఇలా క్లియర్ గా చూపిస్తాను. మేడపైనండి షాపు. హాయ్ అండి, మనం rajahmundry Tadithota తూర్పు గేటు ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ లో మేడపైన మేడపైన బాగా గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్ లో నేను మెట్లెక్కుతూ చూపించాను కదా, మేడపైన వస్తుందండి మన శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్. ఆల్రెడీ మన ఛానల్లో ఈ షాప్ వీడియోస్ చాలా పెట్టానండి. మళ్ళీ మన కొత్త సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. మనకి ఇక్కడ బ్లౌజ్ పీసులు, లైనింగ్లు, sari petticoats, cotton saris, bed sheets అన్ని కూడా, నైటీలు అండి. మెయిన్ నైటీలు తొంభై రూపాయల నుంచి కూడా ఉన్నాయి. పూర్తి వివరాలు సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మన దగ్గర బ్లౌజ్ పీసులు కానీ లైనింగ్లు కానీ స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉన్నాయి?
స్టార్టింగ్ మన దగ్గర లైనింగ్స్ పదమూడు రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. లైనింగ్స్ పదమూడు రూపాయలు అండి.
అబ్బా, లైనింగ్ పదమూడు రూపాయల నుంచి. ఓకే,
మీటర్ కావాలంటే మీకు పద్దెనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్ అండి మీటరు.
మీటర్ అయితే
ఇప్పుడు ఏంటంటే అండి, మ్యారేజ్ సీజన్ ఉన్నాయి కదండి, మ్యారేజ్ ఉంది, పిల్లల సీజన్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెట్టుబడి మొక్కలు ఎక్కువగా అమ్ముతుంది కాబట్టి ఇప్పుడు మెయిన్ ఈ వీడియో చేయించుకోవడం కారణం ఏంటంటే మనకి పెట్టుబడి మొక్కలు ఎక్కువ సేల్ చేయాలని, తక్కువ రేటుకి ఇవ్వాలి మనం మార్కెట్కి.
పెళ్లిళ్ళ సీజన్ ఇప్పుడు. అవును. ఓకే
మన దగ్గర స్టార్టింగ్ పెట్టుబడి ముక్కలు ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటాయండి, ఎనభై పాయింట్.
ఓకే
మీటర్ ముక్కలు కావాలంటే మీకు నలభై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోద్దండి మన దగ్గర.
ఓకే. అంటే మనం ఇది వరకు హోల్సేల్ కాబట్టి అసలు పాతిక ముక్కలు అలా ఇచ్చేవారం కాదు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కోసం పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి పాతిక ముక్క కూడా ఇస్తున్నాం.
ఇస్తున్నామండి.
చాలా బాగుందండి అసలు.
తర్వాత మీకు two by two model two by two blouse piece కావాలంటే మంచి క్వాలిటీలో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి టూ బై టూ ఉన్నాయండి.
టూ బై టూ ఉన్నాయి. ఓకే
ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేట్ నుంచి వంద రూపాయల దాకా ఉన్నాయండి టూ బై టూ క్వాలిటీలు.
ఓకే.
కలంకారీలో కూడా మీకు నలభై రూపాయల మీటర్ నుంచి వంద రూపాయల దాకా ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి.
సార్ మనకి rajahmundryలో ఎన్ని షాపులు ఉన్నాయి మొత్తం?
మంది ఈ కాంప్లెక్స్లో మూడు షాపులు ఉన్నాయండి. A three, A four, A five first floor P S V complex. Next మనకి మార్కెట్లో second gate, second east gate shop number ninety one B,
first first షాపే వస్తుంది, తొంభై ఒకటి అండి.
తొంభై ఒకటి సెకండ్ గేట్.
ఆ వీడియోలోనే నేను చూడండి స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను, అడ్రస్ ఇచ్చాను. మీకు ఇంకా అర్థం కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో లాస్ట్ వరకు చూడండి.
మేడం గారు ఇవి వచ్చేసి లైనింగ్ అండి.
సార్
లైనింగ్ మీకు పదమూడు రూపాయలు అండి, ఎనభై పాయింట్ వస్తుందండి.
ఎనభై సెంటీమీటర్లు పదమూడు రూపాయలు.
అంటే టైలరింగ్ చేసే వాళ్ళు, షాప్లో సేల్ చేసే వాళ్ళకి ఈజీగా ట్వంటీ ఫైవ్ రూపీస్ సేల్ అయిపోద్దండి.
ఓకే,
మన దగ్గర వచ్చేసి మీకు ఓన్లీ పదమూడు రూపాయలు పడుతుందండి.
పదమూడు రూపాయలు ఎనభై సెంటీమీటర్లు.
అంటే కట్ట పళ్ళంగా తీసుకోవాలి, కట్టకి యాభై వస్తాయండి. అలా కట్ట కట్ట తీసుకుంటే మాత్రం పీస్ ట్వంటీ ఫైవ్, ఇది పీస్ వచ్చేసి ఫిఫ్టీ వస్తాయండి కట్టకి. పదమూడు రూపాయలు పడుతుంది ఓన్లీ, ఎనభై పాయింట్.
కట్టకి యాభై వస్తాయి. పదమూడు పదమూడు రూపాయలు ఎనభై సెంటీమీటర్లు. యాభై తీసుకోవాలి, ఎందుకంటే పదమూడు రూపాయలు కాబట్టి మీరు ఇరవై ఐదు రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు. ఓకే,
ఇదే క్వాలిటీలో మీటర్ కావాలంటే ఇది ఫుల్ మీటర్ వస్తుందండి. మీటర్ వచ్చేసి మీకు ఓన్లీ పద్దెనిమిది రూపాయలు అండి.
ఉమ్. పద్దెనిమిది రూపాయలు.
మీటర్ పద్దెనిమిది అండి.
అబ్బా, మీటర్ పద్దెనిమిది రూపాయలు.
అంటే టైలరింగ్ వాళ్ళు వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు ఈజీగా థర్టీ ఫైవ్
ఉమ్. సార్ మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తాయి ఇవి.
మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఇప్పుడు పద్దెనిమిది రూపాయలు అన్నాము కదా అని చెప్పి మీరు ఏదో చీప్ క్వాలిటీ అనుకోకండి.
ఒరిజినల్ లాగండి.
ఆ ఆల్రెడీ మన ఛానల్లో నేను చాలా వీడియోస్ పెట్టానండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా తీసుకున్నారు. ఇదిగో చూడండి, మీటరు చూడండి ఎంత దలసరిగా ఉందో, పద్దెనిమిది రూపాయలు.
రెండు మీటర్ వస్తుందండి.
మీరు ముప్పై ఐదు రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు. టైలరింగ్ చేసి వాళ్ళు అయితే బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకుంటాం కదా, లైనింగ్ వేసి కుట్టియండి అంటారు కదా, వాళ్ళకు కూడా ఇవి చక్కగా బాగుంటాయి. కేవలం పద్దెనిమిది రూపాయలు.
ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ మీకు ఇది ఎనభై పాయింట్ వస్తుందండి.
Okay,
Twenty three rupees only.
ఇరవై మూడు రూపాయలు.
ఓన్లీ ఇరవై మూడు ప్యూర్ కాటన్ అండి.
అన్ని తగ్గించే చెప్తున్నారండి.
అన్ని
ప్యూర్ కాటను ఇరవై మూడు రూపాయలు. కట్టకి ఎన్ని ఉంటాయి సార్?
ఇరవై మూడు యాభై వస్తాయండి. ఇందులో కట్టకి యాభై వస్తాయి.
యాభై కలర్స్ వస్తాయి.
అంటే తక్కువ బడ్జెట్లో ఎవరికైనా పెట్టుబడికి జాతరలకి కూడా తక్కువ రేట్లో ఇవ్వాలంటే కూడా మీకు ట్వంటీ త్రీ రూపీస్ కట్ట తీసుకుంటాయి.
ఇప్పుడు జాతరలు అవి ఉన్నాయి కదా సార్. మరి
ఈ లైనింగ్కి మాత్రం ప్యూర్ కాటన్ అండి. ఎనభై పాయింట్ లైనింగ్ ఇది. క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది.
ఇది ఇరవై మూడు అంటున్నారు కదా, మరి ఇందులో పాతికైతే ఇవ్వరు, యాభై తీసుకోవాలి.
ఇరవై మూడు ఇందులో పాతికి ఇవ్వరండి. ఇందులో యాభై తీసుకోవాలి. అంటే బడ్జెట్ తక్కువ కదా అది. ఇది ఆల్రెడీ ఫార్టీ రూపీస్ అలా సేల్ చేసేస్తారు షాప్లో.
ఇరవై మూడు రూపాయలకి మీరు ఇక్కడ కొనుక్కుని నలభై మూడు రూపాయలకి నలభై ఐదు రూపాయలకి చక్కగా అమ్ముకోవచ్చు. Okay sir.
అందులోనే ప్యూర్ కాటన్ ఇది. ప్యూర్ కాటన్ మీటర్ అండి. మీటర్ వచ్చేసి మీకు ఇది ఓన్లీ ట్వంటీ ఎయిట్ రూపీస్ అండి.
ఇరవై ఎనిమిది రూపాయలు.
ఇరవై ఎనిమిది రూపాయలు ఓన్లీ.
కానీ అసలు ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదండి.
అంటే టైలరింగ్స్ వాళ్ళు మామూలుగా ఫిఫ్టీ రూపీస్ సేల్ చేస్తారు. టైలరింగ్ కానీ షాప్లో రీసేల్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఫిఫ్టీ అమ్ముతారండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ప్యూర్ కాటన్ ఇలా కట్టకి యాభై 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 రంగులు వస్తాయండి.
ఇరవై ఇరవై ఎనిమిది రూపాయలు.
ఇందులో ఏబిసిడి నాలుగు చాట్లు వస్తాయండి.
A B C D.
వేరే వేరే కలర్ చార్ట్ వస్తాయి. ఇలా యాభై ఇంకో యాభై వేరే కలర్స్ అలా మన దగ్గర కలర్ చార్ట్ ఫుల్గా ఉంటాయండి. ఇదిగోండి అలాగా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా దొరుకుతాయి మీకు.
ఒకసారి అటు చూపించండి.
అది
చక్కగా వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ హోల్సేల్ షాప్ అండి.
ఇది కూడా మీటర్ లైనింగ్సే.
ఓకే,
మీటర్లో మీకు లైట్ కలర్స్ ఓన్లీ. అంటే ఈ లైట్ కలర్ చాలా మంది అడుగుతున్నారు, ఈ కలర్స్ రావట్లేదండి అని స్పెషల్గా ఈ కలర్స్ తయారు చేస్తామండి.
అవును. ఓకే, వీళ్ళే ఓన్ గా తయారు చేస్తారు.
అంటే లైట్ కలర్స్ దొరకడం కష్టం అండి.
అవును.
మామూలు కలర్స్ దొరుకుతాయి, ఈ లైట్ చార్ట్ బాగా తక్కువ దొరుకుతున్నాయి. Metre only twenty six rupees ఓన్లీ ఇరవై ఆరు రూపాయలు అండి మీటర్.
ఇరవై ఆరు రూపాయలు. అబ్బా, కానీ కానీ మంచి క్లాత్ అండి, చాలా బాగుంది క్లాత్ కూడా.
పూర్తిగా మీటర్ వస్తుందండి. అదే మీకు ఈజీగా ఫార్టీ రూపీస్ సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు.
అది లైనింగ్ అండి.
అవును.
మీటర్ మీటర్ కటింగ్ చేసి ఇస్తాం. ఇది మీటర్ కటింగ్ వచ్చేసి మీకు అలాగా అన్ని కలర్స్ వంద పీసులు వస్తాయండి.
ఓకే.
బండిల్ వంద, అలా వంద తీసుకోవాలండి. యాభై కొలు కావాలంటే యాభై ఇస్తాం. ప్యూర్ కాటన్ తాన్లో క్వాలిటీ ఓన్లీ ముప్పై రూపాయలు పడుతుంది.
ముప్పై రూపాయలు తాన్లో మీటర్ ముక్క, మీటరు ముప్పై రూపాయలు తానుల్లో అండి.
ఓన్లీ ముప్పై అండి. మీటర్ ముక్క
మీకు తానుల్లో అయితే బయట అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటాయి, అలా అమ్ముతారు.
అరవై యాభై ఐదు అమ్ముతారు. మీరు ఈజీగా యాభై రూపాయలు సేల్ చేసుకోవచ్చండి.
ఇందులో యాభై కావాలన్నా ఇస్తారు, గుర్తు పెట్టుకోండి. సార్ మనం ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం కదా?
ఎంత దూరమైన కొరియర్ చేస్తాం. ఆర్టీసీ బస్ ద్వారా పంపిస్తాం, పోస్ట్ ద్వారా పంపిస్తాం, ఎంత దూరమైనా పంపిస్తాం.
మినిమం బిల్ ఎంత చేయాలి?
మినిమం బిల్ బిల్లు వచ్చి రెండు వేల నుంచి పంపిస్తామండి.
రెండు వేల నుంచి కూడా చేయొచ్చండి మినిమం బిల్లు. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. కొరియర్
టూ థౌజండ్ కైనా పంపిస్తామండి, ఎంత దూరమైనా పంపిస్తాం.
ఇంకేంటండి బాబు, అసలు హోల్సేల్ షాపు రెండు వేలు బిల్ చేయొచ్చు, ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు కాబట్టి తొందరగా ఆర్డర్ చేసేసుకోండి.
టూ మీటర్ లైనింగ్స్ అండి, డ్రెస్ లైనింగ్స్ రెండు మీటర్ వస్తుందండి.
ఓకే, డ్రెస్ లైనింగ్స్ రెండు మీటర్లు
టూ మీటర్ వస్తుంది. టూ మీటర్ మీకు నలభై రూపాయలు పడుతుంది ఓన్లీ, నలభై రూపాయలు ఓన్లీ టూ మీటర్ అండి.
నలభై రూపాయలు. రెండు మీటర్లు నలభై రూపాయలా?
అంటే రీసేల్ చేసుకోవచ్చు, అరవై డెబ్బై రూపాయలు సేల్ చేసుకోవచ్చు. అలా టూ మీటర్ వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మన దగ్గర నలభై రూపాయల క్వాలిటీ ఉంది, యాభై ఉంది, అరవై ఐదు కూడా ఉంది, అరవై కూడా ఉంది. నాలుగు క్వాలిటీలు ఉన్నాయండి టూ మీటర్లో.
నలభై నలభై నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి.
నలభై నుంచి అరవై ఐదు వరకు క్వాలిటీలు ఉన్నాయి.
సార్ ఇవి కట్టా తీసుకోవాలి.
కట్టకి ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి. అలా బండల్ తీసుకోవాలి, twenty five piece.
Okay.
Madam గారు ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ వల్లే బ్లౌజ్ పీస్ ఎక్కువ కావాలంటే కస్టమర్కి అన్ని తగ్గించి పెట్టామండి రేటు. మీటరు ఓన్లీ మీటర్ అండి. మీటర్ వచ్చి మీకు నలభై రూపాయలు అండి మీటర్ స్టార్టింగ్ అండి.
నలభై రూపాయలు. చాలా దల్సరిగా ఉందండి చూడండి, మంచి క్వాలిటీ, కేవలం నలభై రూపాయలు.
మంచి క్వాలిటీ అండి. నలభై రూపాయలు అండి. ఇలా కలర్స్ వస్తాయండి, యాభై రంగులు వస్తాయి, కట్టకి వంద వస్తాయి. యాభై కూడా కావాలంటే ఇస్తాం, ట్వంటీ ఫైవ్ కూడా కావాలంటే ఇస్తాం, పాతిక కూడా ఇస్తాం, యాభై ఇస్తాం, వంద కూడా కావాలంటే వంద ఇస్తాను.
సార్ ఇందులో ఇరవై ఐదు ఇస్తారు, యాభై ఇస్తారు, వంద ఉంటాయి కట్టకి.
వాళ్ళకి పెట్టుబడి వాళ్ళకి ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కొరియర్ కూడా ఎంత దూరమైనా చేస్తామండి.
మినిమం బిల్ రెండు వేలు చేయొచ్చు.
రెండు వేల నుంచి ఎంతైనా పంపిస్తాం. నెక్స్ట్ మన దగ్గర మీటర్ అండి, నలభై ఐదు రూపాయలు మీటర్ అండి, నలభై ఐదు.
నలభై ఐదు రూపాయలు.
చూడండి యాభై వస్తాయండి కలరు, అలా బండల్ వస్తుందండి. నెక్స్ట్ చూడండి, ఇది టూ బై టూ క్వాలిటీ, నలభై ఎనిమిది రూపాయలు అండి మీటర్,
మీటర్ నలభై ఎనిమిది, two by two. Okay.
Two by two. ఇదిగోండి ఇది కంపెనీ ఐటమ్ అండి, అరవింద్ కంపెనీది. మీటర్ వచ్చేసి మీకు యాభై రూపాయలు అండి, మీటర్ యాభై అండి.
మీటర్ యాభై.
ఇది కూడా కంపెనీ ఐటమ్స్, యాభై ఐదు రూపాయలు ఓన్లీ మీటర్.
ఇవన్నీ సొంత తయారీ అండి, సారు వాళ్ళు సొంతంగా తయారు చేసినవి.
అన్ని మంచి క్వాలిటీ అండి అన్ని కూడా. మీకు పెట్టుబడికి కుట్టించుకోవడం కూడా పనిచేస్తాయండి, నంబర్ వన్ క్వాలిటీ. ఇదిగోండి
టైలరింగ్ వాళ్ళకి భలే ఉపయోగపడతాయండి, తక్కువ ప్రైస్ కి వస్తున్నాయి కాబట్టి tailoring.
మీటరు అరవై రూపాయలు అండి. అంటే only five five rupees difference చాలా రకాలు ఉన్నాయండి మన దగ్గర.
ఇవి అరవై రూపాయలు. సార్ ఇందులో ఎన్ని తీసుకోవచ్చు?
అరవై రూపాయలు అండి, యాభై తీసుకోవచ్చు. ఇది బండలు యాభై వస్తాయి.
యాభై తీసుకోవచ్చు.
ఇంకో నెక్స్ట్ ఇది గోరీ కంపెనీ వాడిది, అరవై ఐదు రూపాయలు అండి మీటరు.
అరవై ఐదు మీటర్, కానీ మంచి క్వాలిటీ అండి, చాలా బాగున్నాయి క్వాలిటీ.
ఇదిగోండి ఇది టూ బై టూ చాలా హెవీ క్వాలిటీ అండి, అరవై ఎనిమిది రూపాయలు అండి మీటరు, అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది.
ఇదిగోండి టూ బై టూలో హెవీ క్వాలిటీ చూడండి, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉంది.
ఉమ్, ఉమ్, క్వాలిటీ అసలు ఇక్కడ చెప్పక్కర్లేదండి, క్వాలిటీ బాగుంటుంది.
క్వాలిటీ సూపర్ క్వాలిటీ. డెబ్బై రూపాయలు అండి మీటర్, మీటర్ డెబ్బై అండి.
ఉమ్, డెబ్బై రూపాయలు. ఉమ్,
ఇదిగోండి ఇది ఇంకా హెవీ క్వాలిటీ అండి, తాన్లో క్వాలిటీ వస్తుందండి.
ఉమ్,
డెబ్బై ఐదు మీటర్.
ఓకే,
ఇంకా మన దగ్గర ఎనభై, తొంభై, తొంభై ఐదు వరకు ఉన్నాయండి.
తొంభై ఐదు వరకు ఉన్నాయి.
తొంభై ఐదు రూపాయల వరకు ఉన్నాయండి మీటర్లో బ్లౌజ్ పీస్ ఓన్లీ.
ఉమ్, ఓకే, నలభై రూపాయల నుంచి తొంభై ఐదు రూపాయల వరకు ఉన్నాయి.
తొంభై ఐదు రూపాయల వరకు ఉన్నాయండి. ఎనభై పాయింట్లు కావాలంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వరకు వరకు ఉందండి మన దగ్గర.
ఓకే ఓకే,
మేడం పెట్టుబడి బ్లౌజులు అండి, కలంకారీ సేల్స్కి కూడా పనిచేస్తాయి, పెట్టుబడి పెట్టిన వాళ్ళకి కూడా పనిచేస్తాయండి.
ఉమ్, ఉమ్,
మీటర్ ముక్క ఓన్లీ నలభై రూపాయలు అండి.
నలభై రూపాయలు.
ఇదిగోండి ఇలా వస్తుందండి, మీటర్ వస్తుందండి, నలభై రూపాయలండి.
చూడండి మీటర్ వస్తుంది, ఇలా వస్తుంది. ఎన్ని ఉంటాయి సార్ ఆ ప్యాకింగ్ కి?
ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయండి ప్యాకెట్. అలాగా
ఆ ప్యాకెట్ మొత్తం తీసుకుంటేనే ఈ ప్రైస్.
అలా ప్యాకెట్ పరంగా తీసుకోవాలి.
ఉమ్,
కట్టుకొచ్చి ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయండి.
ఉమ్,
ఓన్లీ ఫోర్ నలభై రూపాయలు స్టార్టింగ్ అండి.
ఓకే.
మేడం నలభై ఎనిమిది రూపాయలు అండి మీటరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలా వస్తుందండి బ్లౌజు. ఇదిగోండి మీటర్ వస్తుందండి.
చాలా దలసరిగా ఉందండి, చాలా బాగుంది.
క్వాలిటీ బాగుందండి.
ఎంత అన్నారు సార్ ఇది?
నలభై ఎనిమిది రూపాయలు అండి మీటరు.
నలభై ఎనిమిది రూపాయలు. కట్లో ఎన్ని ఉంటాయి సార్?
కట్టకి అలా వంద వస్తాయి.
ఉమ్,
ట్వంటీ ఫైవ్ పీస్ కూడా కావాలంటే ఇస్తామండి.
ఓకే. నెక్స్ట్
ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం.
మినిమం బిల్లు రెండు వేల నుంచి చేయొచ్చు. Next sir.
minimum bill రెండు వేలు అండి.
ఉమ్, ఉమ్,
ఇంకోటి నెక్స్ట్ మీటర్ అండి యాభై రూపాయలు అండి.
ఉమ్.
చూసారండి క్వాలిటీ చూస్తారా అలా ఉంది, సూపర్ క్వాలిటీ అండి.
క్వాలిటీ ఇంకా చెప్పక్కర్లేదు, నేను మీకోసమని ఇగో ఇలా ఓపెన్ చేయించాను.
మీటర్ యాభై రూపాయలు అండి.
ఉమ్,
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
ఉమ్.
ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి. మీటర్ వచ్చేసి యాభై రూపాయలు అండి.
యాభై రూపాయలండి. చూడండి చాలా బాగుంది. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మన ఛానల్ చూసి తీసుకోవచ్చు. మీకోసమే ఒక్కొక్క బ్లౌజ్ ఓపెన్ చేసి మరి ఇలా చూపిస్తున్నామండి. Next sir.
Next ఇగోండి దీపక్ కంపెనీది,
ఉమ్,
దీపక్ అండి. ఇగోండి సేమ్ దీపక్ దీపక్ కంపెనీది మీటర్ వచ్చేసి మీకు యాభై రెండు రూపాయలు అండి.
ఉమ్. యాభై రెండు రూపాయలు.
యాభై రెండు మీటర్ అండి.
ఉమ్. సార్ కట్టకు వంద ఉంటాయి, యాభై తీసుకోవచ్చా? ఓకే, మనము యాభై కూడా తీసుకోవచ్చండి.
ఇందులో రకాలు ఉన్నాయండి. యాభై ఉంది, యాభై రెండు, యాభై ఐదు, అరవై రూపాయల దాకా ఇందులో క్వాలిటీలు ఉన్నాయండి ఈ రకంలో.
ఓకే. ఉమ్,
నెక్స్ట్ చూడండి కలంకారీలో రకాలు.
ఉమ్, ఉమ్,
ఇది మీటర్ అండి.
ఉమ్,
మీటర్ యాభై ఐదు రూపాయలు అండి ఈ క్వాలిటీ అండి.
ఉమ్. కానీ చాలా బాగుందండి క్వాలిటీ చూడండి.
మీటర్ పెద్ద పన్నా మళ్ళీ
ఉమ్. మీటర్ కన్నా ఎక్కువే వచ్చింది చూడండి.
కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్. ఎంత పడుతుంది సార్?
యాభై ఐదు.
యాభై ఐదు. ఓకే.
ఇదిగోండి మీటర్ వచ్చి అరవై రూపాయలు అండి.
ఉమ్, ఉమ్,
ఈ క్వాలిటీలో మీటర్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇందులో మన దగ్గర చాలా రకాలు ఉన్నాయండి.
ఉమ్,
యాభై ఉంది, యాభై ఐదు ఉంది, అరవై ఉంది, యాభై ఎనిమిది ఉంది, అరవై ఐదు ఉంది.
ఓకే.
ఇందులో చాలా రకాలు ఉన్నాయండి మన దగ్గర.
ఇప్పుడు ఈ ప్యాకెట్ కి అయితే మనకి ఓకే, ట్వంటీ ఫైవ్ తీసుకోవాలి.
ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయి ప్యాకెట్ కి. అమ్మ ట్వంటీ ఫైవ్ తీసుకోవాలి.
ఉమ్,
మీటర్లో ప్యూర్ మీటర్ వస్తుందండి.
ఉమ్,
ఇది మీకు మీటరు అరవై ఐదు రూపాయలు అండి.
ఓకే, మీటర్ అరవై ఐదు.
క్వాలిటీ మంచి క్వాలిటీ అండి, మెత్తగా ఉంటుంది క్వాలిటీ, చాలా స్మూత్ గా ఉంటుంది, మంచి క్వాలిటీ అండి.
ఉమ్, క్వాలిటీ చూసుకోకర్లే, మంచి క్వాలిటీలు ఉంటాయి ఇక్కడ. ఉమ్,
అరవై ఐదు రూపాయలు మీటర్ అండి.
ఉమ్,
నెక్స్ట్ చూడండి, ఇది బుట్ట అండి.
ఉమ్, ఉమ్,
మీటర్ వచ్చి మీకు అరవై రూపాయలే పడుద్ది.
ఓకే, మీటర్ అరవై.
బుట్ట జకాడ్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
మీటర్ ముక్క వస్తుందండి. ఇగోండి, అరవై రూపాయలు ఓన్లీ.
చాలా బాగున్నాయండి అసలు, క్వాలిటీ బాగుంది.
నెక్స్ట్ చూడండి, చికెన్ కర్రీ వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీటర్ అండి, అరవై రూపాయలు ఓన్లీ.
అరవై రూపాయలు ఓన్లీ.
ఓన్లీ అరవై రూపాయలు అండి.
చక్కగా ఎంత దూరంలో ఉన్నా తీసుకోండి.
ఎంత దూరమైన పంపిస్తాం, మినిమం రెండు వేలు చేయాలండి.
మినిమం బిల్లు రెండు వేలు చేయాలి. Next sir,
ఇదిగోండి కాటన్ అండి, ప్యూర్ కాటన్లో పెద్ద పన్న కలంకారీ.
ప్యూర్ కాటన్. అసలు మీటర్ కన్నా పెద్దదే వచ్చింది చూడండి.
ఇదిగోండి ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయండి కట్టకి, ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి మీటర్ వస్తుంది, పెద్ద పన్న మీటర్ వస్తుంది.
ఉమ్,
కలంకారీ ప్యూర్ కాటన్ అండి.
ఉమ్.
మీటర్ అరవై ఐదు రూపాయలు అండి.
సార్ అందులో మనకి కట్టకి ఇరవై ఐదు ఉంటాయి, ఇరవై ఐదు డిజైన్స్ వస్తాయి.
ఇరవై ఇరవై ఐదు డిజైన్స్ వస్తాయి, అన్ని డిఫరెంట్. ఇదిగోండి అన్ని డిఫరెంట్స్ వస్తాయండి.
ఉమ్, అన్ని ఇరవై ఐదు కలర్స్, ఇరవై ఐదు డిజైన్స్ వస్తాయి.
ఆమా
ఓకే.
నెక్స్ట్ చూడండి, ఇది కాస్ట్లీ ఐటము.
ఉమ్, ఉమ్,
ఇది మీటర్ డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఉమ్, okay,
జకార్డ్ కాటన్ అండి, pure jacquard BCM company, చాలా బాగుంటుందండి క్వాలిటీ.
చాలా బాగుంది.
ఇందులో మన దగ్గర అరవై ఐదు రూపాయల నుంచి ఎనభై ఐదు రూపాయల వరకు క్వాలిటీలు ఉన్నాయండి.
ఉమ్, అరవై ఐదు నుంచి ఎనభై ఐదు వరకు ఉన్నాయి.
ఎనభై ఐదు రూపాయల వరకు క్వాలిటీలు ఉన్నాయండి.
ఓకే.
రూబీ ఫాల్స్ అండి, రూబీ అండి, టూ మీటర్ వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎంత పడుతుంది సార్?
డజన్కి ఒకటే కలర్ వస్తుంది. తొంభై ఐదు రూపాయలు డజన్ అండి.
తొంభై ఐదు రూపాయలు డజన్.
డజన్ తొంభై ఐదు రూపాయలు అండి.
ఓకే.
అంటే పీసు ఎనిమిది రూపాయలు అలా పడింది.
ఉమ్,
నెక్స్ట్ మనకి పాప్లిన్ ఫాల్స్ అండి, నెంబర్ వన్ క్వాలిటీ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పాప్లిన్లో టూ మీటర్ ఇది వస్తుంది. టూ మీటర్ అండి. మీకు డజన్ వచ్చి నూట ఇరవై రూపాయలు డజన్ అండి.
డజను నూట ఇరవై.
నూట ఇరవై రూపాయలు డజను.
ఉమ్,
ఇలా మీకు ముప్పై డజన్ తీసుకుంటే నూట పది రూపాయలు డజన్ పడుతుంది.
ఉమ్, ఉమ్.
అంటే మూడు వేల ఆరు వందలకి మూడు వేల మూడు వందలు, మూడు వందలు డిస్కౌంట్ వస్తుంది ఇందులో అయితే. ప్యాకెట్ ముప్పై డజన్ తీసుకుంటే
మూడు వందలు లాభం వస్తుంది. ఉమ్,
మూడు వందలు డిస్కౌంట్ అవుతుందండి.
ఉమ్,
మూడు వేల ఆరు వందలకి మూడు వేల మూడు వందలు అంటే నూట పది డజన్ పడింది.
అవును.
లూజ్ తీసుకుంటే మాత్రం నూట ఇరవై రూపాయలు డజనే పడుతుంది.
ఓకే.
ఇది కూడా పాప్లిన్ ఫాల్స్ అండి.
ఉమ్, ఉమ్,
ఇది బాక్స్ ఐటమ్ అండి. అంటే కొంచెం తక్కువ పెట్టుబడి వాళ్ళు నాలుగు బాక్స్ తీసుకుంటే వాళ్ళకి సెట్ అయిపోతాయి.
ఉమ్, ఉమ్. అవును.
ఇది రెండు వందల నలభై ఐదు రూపాయల బాక్స్ అండి.
బాక్స్ రెండు వందల నలభై ఐదు.
ఇరవై నాలుగు ఫాల్స్ వస్తాయండి.
ఉమ్,
అంటే రెండు డజన్ వస్తాయి బాక్స్లో.
ఉమ్,
టూ ఫార్టీ ఫైవ్ అండి రేట్.
ఓకే.
తర్వాత పెద్ద సైజ్ అండి, ఫోర్ ఇంచ్ ఫాల్ అండి, నాలుగు ఇంచులు వస్తాయండి. పాప్లిన్ ఫాల్స్ ప్యూర్ కాటన్ వస్తాయి. నూట ఎనభై రూపాయలు డజన్ అండి.
డజన్ నూట ఎనభై.
ఇంకా పాత రేటే పెట్టామండి. ఇప్పుడు కొత్త రేట్ ఇంకా ఒకటో తారీఖు నుంచి పెరుగుతున్నాయి కానీ ఇంకా మేము పెంచలేదండి, పాత రేటుకే పెట్టామండి.
ఓకే.
ఇది అలా ముప్పై డజన్స్ అండి. పాప్లిన్ ఫాల్స్ ముప్పై డజన్ ప్యాకింగ్ తీసుకుంటే మూడు వేల ఆరు వందలకి మూడు వేల మూడు వందలే పడుతుందండి.
ఓకే.
నూట ఇరవై డజన్ కదండి, అలా ప్యాకెట్ తీసుకుంటే నూట పది డజనే పడుతుంది ముప్పై డజన్ తీసుకుంటే.
ఓకే.